నమస్కారం, news24 teluguకు స్వాగతం. నా పేరు శ్రీ సౌజన్య. వార్తలోని ముఖ్యాంశాలు చూద్దాం.
తూర్పుగోదావరి జిల్లా గోపాలపురం ఎమ్మెల్యేపై ఏపీ మాజీ హోం మినిస్టర్ ఫైర్ అయ్యారు. నిన్న జరిగిన సుపరిపాలన తొలి అడుగు విజయోత్సవ కార్యక్రమంలో జగన్పై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు వ్యాఖ్యలను మాజీ మంత్రి తానేటి వనిత ఖండించారు. మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని హెచ్చరించారు.
అన్నారు. మరి మీ నాయకుడు కూడా జైలుకి వెళ్ళి వచ్చారు కదా, మరి ఆయన ఏమనాలి? మా జగన్ అన్న రోడ్డు మీద తిరగడానికి సరిపోరు అంటున్నారు. మరి మీ నాయకుడి పరిస్థితి ఏంటి? మరి మీ నాయకుడిని తిరగొద్దని మీరు చెప్పగలరా? చెప్పండి, ధైర్యం ఉంటే. మీకు నోరు ఉంది కదా అని మాట్లాడేయడం కాదండి. మాట్లాడే ముందు కాస్త ఎవరిని ఏం మాట్లాడుతున్నాం అనేది ఆలోచించి మాట్లాడితే మంచిది. ఒక ప్రజాప్రతినిధిగా ఉన్నప్పుడు ఆచితూచి మాట్లాడాలి. హోంమంత్రిగా ఉన్నప్పుడు మా మీద దాడికి వచ్చామన్నారు. అంటే ఆ రోజున మేము సమన్వయం పాటించకపోతే మీ పరిస్థితి ఈ రోజున ఎట్లా ఉండేది? ఆ రోజున మేము సమన్వయం పాటించాము కనుకనే ఈ రోజున మీరున్నారు. ఈ రోజున ఏది పడితే అది మాట్లాడేసి గోడలు దూకారు, ఏదో మా సోషల్ మీడియా కార్యకర్తల్ని ఏదో సైకోలు అంటున్నాడు. మరి అవన్నీ మేము తిరిగి అనలేమా? అనగలం కదా. ఏదో అధికారం ఉందని చెప్పి ఇదే శాశ్వతం అని అనుకోకండి. అధికారం ఇప్పుడు శాశ్వతం కాదు. మీరు మాట్లాడే మాటలన్నీ కూడా మేము తిరిగి అనగలం, అనలేక కాదు. కానీ మీరు అనుకుంటున్నారు కదా, ఏదో వాపును చూసి బలుపు అనుకుంటున్నారు కదా. ఈ రోజున మీ పార్టీ పరిస్థితి ఎలా ఉంది? ఈ నియోజకవర్గంలో మీ నాయకుల పరిస్థితి ఎలా ఉంది? మీతో పాటు కలిసి పనిచేసిన జనసేన సైనికుల పరిస్థితి ఎలా ఉంది? వారంతా మీకు ఏ విధంగా అనుకూలంగా ఉన్నారు, అననుకూలంగా ఉన్నారా, ఎలా ఉన్నారు అన్నది ముందు మీరు చూసుకోండి. అంతేగాని ఎంతసేపు మీరు ప్రభుత్వంలో ఉన్నారు, ప్రభుత్వం తరపున చేయవలసిన అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా ఉంటే చెయ్యండి. అవి చెయ్యడం లేదు. మా వైసీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద కక్ష సాధింపు చర్యలు సాధిస్తూ మళ్ళీ మా నాయకుని వేలెత్తి చూపించే పరిస్థితికి మీరు రావడం అనేది చాలా దారుణమైన పరిస్థితి. ఈ విషయాలు అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. దయచేసి మళ్ళీ ఎప్పుడు ఇలా మాట్లాడబాకండి. ఎందుకంటే ఈ రోజున మీరు మాట్లాడే ప్రతి మాటకి ఈ రోజున మేము సమాధానం చెప్పలేకపోవచ్చేమో, కానీ రేపటి రోజున మీది కాదు, ఆ రోజున మేము సమాధానం చెప్తాం. నియోజకవర్గ ప్రజలు మీ మాట తీరును కానీ మీ పరిపాలనా విధానాన్ని కానీ ప్రతి ఒక్కటి కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. వారు ఖచ్చితంగా ఏదో ఒక రోజున మీకు సమాధానం చెప్తారు, వారి దగ్గరున్న ఓటు హక్కుతో. ఆ రోజున మీరు బాధపడే పరిస్థితి రాకూడదని మేము భగవంతుని కోరుకుంటున్నామండి.